సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. ఖమ్మం నగరంలో ఎప్పుడు దాదాపుగా డెబ్బై ఎనభై సంవత్సరాల్లో ఎవరు కూడా చూడని విధంగా వరద ముంచెత్తింది. ముఖ్యంగా మున్నేరు వాగు, మున్నేరు వాగు పరివాహక ప్రాంతాలు, అలాగే వాగుకు సంబంధించినటువంటి ఎడమ వైపు ఉన్నటువంటి కాలనీలు మొత్తం పూర్తిగా నీట మునిగాయి. ప్రస్తుతం నేను ఖమ్మం నగరంలో ఉన్న మున్నేరు వాగు దగ్గర ఉన్నాను. ఇదే మున్నేరు వాగు ఇప్పుడు నేను నిల్చుకున్న ప్రాంతానికి ఒక సైడు బ్యాక్ సైడ్ చూస్తే ఆ బ్రిడ్జి మీద నీళ్లు పారినటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలన్నీ కూడా దాదాపుగా ఒక ఐదు వేల ఇళ్ల వరకు పూర్తిగా నీట మునిగాయి. మరొక మరొక రెండు నుంచి మూడు వేల ఇళ్ళు పాక్షికంగా నీట మునిగినటువంటి పరిస్థితి. ఒక్కసారి ఫ్లడ్ ఎలా వచ్చింది అనే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, అంటే స్తంభాలు సైతం నేలకు ఒరిగిపోయాయంత ఫ్లడ్ వచ్చింది అనేది, అంటే ఎంత ఫోర్స్లో వచ్చిందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎస్, ఇక్కడ మొత్తం చూడొచ్చు. అంటే ఈ స్తంభాలంతా కూడా ఈ ప్రాంతానికి విద్యుత్ సరఫరా ఇచ్చేటువంటి విద్యుత్ పోల్స్ ఇవన్నీ కూడా, కరెంట్ పోల్స్, కరెంట్ పోల్స్ ఇవన్నీ కూడా తీగలతో సహా పూర్తిగా నేలమట్టమైనటువంటి పరిస్థితి. నేను నిల్చుకున్న ప్రాంతం నుంచి దాదాపుగా ఇక్కడి నుంచి ఒక వంద మీటర్ల వరకు కూడా వరద నీరు వచ్చింది. బ్రిడ్జ్ పైన నుంచి పారినటువంటి పరిస్థితి. ఇక్కడ అందరూ కూడా చూడొచ్చు, వారు రోజువారీ కార్యక్రమాలకు అంటే వర్షపు నీటిలో, ఆ వరద నీటిలో ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులన్నీ తడిచిపోవడం, బట్టలు తడిచిపోవడంతో చివరాఖరికి ఏ వస్తువు కూడా పనికి రాకపోవడంతో కేవలం బట్టలనైనా సరే ఉతుక్కొని వాటిని శుభ్రం చేసుకొని వాడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు ఈ వరద బీభత్సం ఎలా స్టార్ట్ అయింది, ఎలా జరిగింది, ఎన్ని రోజుల పాటు ఈ మొత్తం ఈ భయానక సిచ్యువేషన్ ఉందనేది కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు ఇక్కడ లోకల్
నమస్తే. మీ లోకల్ అండి, police department.
police department? Right sir. Sir ఏంటి సార్ అసలు ఈ వరద ఎలా స్టార్ట్ అయింది, ఎన్ని రోజుల నుంచి వరద వచ్చింది, అసలు డీటెయిల్గా చెప్పగలరా?
మొన్న morning Friday early morning start అయిందండి. అది కొద్ది కొద్దిగా కూడా ఇంత స్పీడ్ ఎప్పుడు రాదు. సిక్స్ సిక్స్ థర్టీకి ఆల్రెడీ పబ్లిక్ మనం అవేర్నెస్ చేస్తూనే ఉన్నాం. వాళ్ళు ఒకటేసారి పైనుంచి వచ్చే వచ్చే వరకు వరదలు కొద్దిగా ఫ్లడ్ వచ్చేసి దాదాపు ఎట్లా అయిందండి.
ఏ ఏ కాలనీలు మొత్తం నీట మునిగాయి, సుమారు ఎన్ని వేల ఇల్లు నీట మునుగుంటాయి?
అంటే కాలనీ ఇల్లు ఐడియా లేదు. బొక్కలగడ్డ, వెంకటేశ్వర కాలనీ, మోతీ నగర్, ప్రకాష్ నగర్, జస్ట్ ఈ బొక్కలగడ్డ ఎక్కువ డ్యామేజ్ అయిందండి. మిగతాయి
మామూలుగా ఇలాంటి ఫ్లడ్, ఇలాంటి వరద గతంలో ఎప్పుడైనా వచ్చిందా చూసుంటారా మీ టైంలో?
పబ్లిక్ పబ్లిక్ చెప్పే ప్రకారం ఒక సెవెంటీ ఇయర్స్ నుంచి రాలేదంటారండి.
డెబ్బై ఏళ్ళ నుంచి రాలేదు ఇలాంటి వరద, ఎప్పుడు చూడలేదు.
డెబ్బై నుంచి రాలేదు, ఇలాంటి వరద రాలేదండి.
మామూలుగా మున్నేరు వాగు ఎన్ని అడుగులు ఎత్తు ఇప్పటి వరకు కూడా హైయెస్ట్ ప్రవహిస్తా వచ్చింది, ప్రజెంట్ ఎంత రీచ్ అయింది?
పోయినసారి థర్టీ అట్లా వచ్చాయండి, ఈసారి థర్టీ త్రీ అని అంటే ఇరిగేషన్ వాళ్ళు చెప్పారండి.
ఇప్పుడు నార్మల్ పొజిషన్కి వచ్చేసినట్టేనా?
జన్ నార్మల్ నార్మల్.
రైట్. అంటే అక్కడ పోలీస్ అధికారులు కూడా చెప్తున్న దాని ప్రకారం చూస్తే అంటే శుక్రవారం, శనివారం తెల్లవారుజాము నుంచి కూడా ఈ ఫ్లడ్ ఒకసారిగా రావడం జరిగింది. దాదాపుగా ఉదయం నుంచి కూడా అంటే పోలీసులు అలాగే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఆఫీసర్స్, స్టాఫ్ అంతా కూడా అలర్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అంటే పునరావాస కేంద్రాలకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. ఒక ఆటోలో బట్టల్ని ఏ స్థాయిలో తీసుకొచ్చి వారందరూ కూడా శుభ్రం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఈ కాలనీలు మొత్తం పూర్తిగా చూడొచ్చు. ఒకవైపు మనం ఆ కాలనీలోకి వెళ్ళి చూస్తే ఏ మాత్రం అసలు కనీసం ఏ వస్తువు కూడా ఉపయోగ రీయూజ్ చేసుకునే దానికి ఉపయోగపడని విధంగా అక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చూడొచ్చు, ఆటోలో ఈ ఆటోలో వారికి మిగిలినటువంటి కేవలం ఈ బట్టల్ని వారు శుభ్రం చేసుకొని ఇక తిరిగి వాడుకునే దానికి కేవలం బట్టలు మాత్రమే ఉపయోగపడ్డాయి. మిగిలినటువంటి ఏ ఒక్క వస్తువు కూడా దొరకనటువంటి పరిస్థితి. పూర్తిగా ఇంట్లో ఏ వస్తువు ఉంటే ఆ ప్రతి వస్తువు కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయింది. కొన్ని వస్తువులు కొట్టుకుపోయాయి, ఎక్కడ కూడా అంతే. అటువైపు మనం చూసినట్లయితే చెట్ల మీద, చెట్ల కొమ్మల మీద ఆ వస్తువులు, బట్టలు అవన్నీ కూడా ఏ విధంగా ఇరుక్కుపోయాయి అనేది కూడా మనం ఒకసారి చూసేటువంటి పరిస్థితి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఎస్ ఇక్కడ ఒకసారి చూస్తే ఇల్లు చూడండి, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి రేకులన్నీ కూడా పూర్తిగా నేలమట్టమై కనీసం ఇక్కడ ఎవరు కూడా ఉపయోగపడని విధంగా, అంటే మొత్తం ఏ వస్తువు సిమెంట్తో కట్టినటువంటి ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా పూర్తిగా విరిగిపోయి చూడొచ్చు. ఇంటికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఖాళీ చేసి ఇంకా కూడా ఇంటి లోపలికి రాలేనటువంటి పరిస్థితి. అంటే మళ్ళీ ఎలాంటి పరిస్థితి వస్తుందో, ఎలాంటి ఉపద్రవం ముంచుకొస్తుంది అనేటువంటి భయాందోళనలో ఇంకా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉన్నారని చెప్పాలి. ఏ వస్తువు కూడా మనం చూడొచ్చు. చూడండి, రోడ్డు పక్కన చూస్తే ఇక్కడ చూడొచ్చు ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ పూర్తిగా మునిగిపోయింది. ఇక ఫ్రిడ్జ్ పనికి వస్తుందో రాదో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎస్ ఇక్కడ చూడొచ్చు, ఏది ఏ వస్తువు కూడా ఇలా చాలా వస్తువులన్నీ కూడా పూర్తిగా ఇదే విధంగా డ్యామేజ్ అయినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సో మున్నేరు వాగు, ఇక్కడ ఉన్నటువంటి మున్నేరు వాగు ఈ స్థాయిలో, అంటే ఇక్కడి నుంచి కాలనీల వైపుకు దాదాపుగా నేను నిల్చుకున్నటువంటి ప్రాంతం నుంచి దాదాపుగా యాభై నుంచి డెబ్బై అడుగుల మేర ఎత్తులో ప్రవహించడంతో మొత్తం ఈ నీళ్ళంతా కూడా పైన నుంచి ప్రవహించినటువంటి పరిస్థితి. ఇక్కడ ఒకసారి మనం చూస్తే ఎంత హైట్లో వాటర్ వచ్చాయనే దానికి అక్కడ ఇంటి పైన ఉన్నటువంటి కర్ర మీద వస్తువులు, దుస్తులు ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూడొచ్చు. తీగల మీద కూడా ఆ ముళ్ళ కంపలన్నీ కూడా ఇరుక్కున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. అంటే స్తంభం కనిపిస్తున్నటువంటి స్తంభం చూసారా, అక్కడ చూడొచ్చు మొత్తం అంతా కూడా బురద. అటువైపు చూస్తే ఒక్క నిమిషం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి వరకు అన్నా, ఏ హైట్ వరకు వచ్చాయి వాటర్? ఇక్కడ
ఇరవై అడుగులు వచ్చినాయండి.
ఇక్కడ ఇరవై అడుగులు వచ్చాయి. ఇక్కడ మొత్తం మీ వస్తువులన్నీ కూడా పాడైపోయినాయి, ఏ వస్తువు మిగలేదు.
ఇరవై అడుగులు వచ్చి అసలు ఏమి లేవండి.
ఏం వస్తువులు డ్యామేజ్ అయ్యాయన్న?
బియ్యము, కూలర్లు, ఫ్రిడ్జులు, ఫ్యాన్లు, ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం వండక తినే బొచ్చలతో సహా వెళ్ళిపోయినాయి. బట్టలు అన్నీ ఖరాబ్ అయిపోయినాయండి. కొద్ది గొప్పలు మిగిలితే ఉతికి జాడిచ్చి ఆడేసుకున్నాం. బట్టల వరకు అయినాయి.
కేవలం బట్టల వరకు వాడుకుంటున్నారు.
బట్టల వరకు వాడుకున్నాం,
ఏ వస్తువులు ఏం అసలు ఒక వస్తువు కూడా దొరకలేదు.
ఏమి లేవు.
ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
బియ్యానికి తినడానికి తిండి కూడా ఏం లేదు సార్. ఉమెన్స్ హాస్టల్లో ఉన్నారు మా వాళ్ళంతా.
అక్కడ ఉన్నారు, మీరు ఒక్కరు మాత్రమే వచ్చారు.
ఈ సామాన్లు కాపాడుకుందామని నేను ఒక్కడిని వచ్చిన, ఇక్కడే ఉన్నాను.
ఎన్ని రోజుల నుంచి అక్కడ ఉన్నారు ఆ పునరావాస కేంద్రాల్లో?
ఆదివారం ఆదివారం నుంచి అండి.
ఆదివారం నుంచి. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇంట్లో వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? మీ భార్య పిల్లలు ఉన్నారా?
భార్య పిల్లలు అందరూ అక్కడే ఉన్నారండి.
ఎంతమంది పిల్లలు?
మగవాళ్ళ వరకు
మొత్తం మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది?
నలుగురు అండి.
నలుగురు, ముగ్గురు అక్కడ ఉన్నారు, మీరు ఒక్కరు మాత్రమే ఇక్కడ ఉన్నారు.
ఇక్కడ.
మీ మళ్ళీ తిరిగి కోలుకోవడానికి ఎంత టైం పట్టే అవకాశం ఉంటుంది?
కోలుకోవడానికి ఏముందని కోలుకుంటాం? ఇంకా ఇవన్నీ కోలుకోవాలంటే ఫ్యాన్లు, బియ్యము, ఫ్రిడ్జులు, కూలర్లు, బట్టలు, బీరువాలు ఇవన్నీ తేవాలంటే యాంచిత ఒక సోఫా సెట్లు కూడా సరిపోతాడు అయిపోయింది. ఏం లేవు సార్. ఇప్పుడు అప్పు ఇచ్చే నాదుడు కూడా కనపట్టలేదు ఎవరు.
మీరు ఏం చేస్తుంటారు?
మట్టి గురువులు అమ్ముకుంటాం సార్, గల్లా గురువులు. గల్లా గురువులు తయారు చేసి మట్టితోటి యాసిడ్, ఫినాయిల్ అటువంటి ఊళ్ళో తిరిగి బొచ్చల మీద అమ్ముకొచ్చుకుంటారు ఆడవాళ్ళు. మేము రిక్షా బండ్లు వేసుకుని పోయి అమ్ముకొచ్చుకుంటాం. అసలు ఏ నాదుడు కూడా ఇటు ఇటు పక్క వచ్చిన వాళ్ళే లేరు ఇంతవరకు, ఎవరు లేరు అసలు. చూడండి ఒకసారి ఇంట్లో చూస్తారా, ఐదు క్వింటాల బియ్యం తీసుకొచ్చి ఆడ పెట్టినాము.
సో ఖమ్మం నగరంలో ఎక్కడ చూసినా ఇలాంటి హృదయ విదారక సంఘటనలు, ఇలాంటి దృశ్యాలే కనిపిస్తున్నాయి. వేల మంది నిరాశ్రయులయ్యారు. ఎక్కడ కూడా కనీసం తినడానికి తిండి కూడా ఇంట్లో దొరకనటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వం నుంచి, స్థానికంగా ఉన్నటువంటి అధికారుల నుంచి కొన్ని సహాయక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రతి ఇంటికి కూడా, డ్యామేజ్ అయినటువంటి ప్రతి ఇంటికి కూడా పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని, తక్షణ సాయాన్ని అందిస్తాము, ప్రజలకు మేము అండగా ఉంటామంటూ కూడా ప్రభుత్వం భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. అయితే ఈ కుటుంబాలన్నీ తిరిగి ఎప్పుడు కోలుకుంటాయో కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. కెమెరామెన్ సాయితో విజయ్, సుమన్ టీవీ, ఖమ్మం నుంచి.